Mahabubnagar మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చడం అనేది హర్షణీయం. అయితే నలభై తొమ్మిది వార్డులుగా ఉన్న మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఒక లక్ష తొంభై ఆరు వేల ఓటర్ సంఖ్య కలిగినందుకు దివిటిపల్లిని కూడా కలుపుకొని అరవై డివిజన్లతో కూడిన కార్పొరేషన్గా ఏర్పాటు చేయడకు మనకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు నాలుగు తారీఖు నుంచి డీలిమిటేషన్ ప్రక్రియను ప్రారంభించింది. ఒక కంప్లైంట్ కూడా నిన్న వచ్చింది. ఏమని, నాలుగు వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి ఒకతోన. నాలుగు వేల తొమ్మిది వందల ఓట్లు అన్నప్పుడు నాలుగు వేల తొమ్మిది వందల ఓట్లు అంటే మరి ఏ ఎట్లా వచ్చినాయి అవి? మీరు ఎట్లా చేసినా మూడు వేల రెండు వందలు మూడు వేల మూడు వందలు రావాలి. అంటే ఇక్కడ ఏమైందంటే ఒక ఆతృత స్టార్ట్ అయింది. మున్సిపల్ అధికారులకు ఆతృత స్టార్ట్ ఏమైందంటే మొత్తం ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడమే కష్టమని ఆగ మేఘాల మీద ఆడే ఇప్పుడు మీరు వచ్చిన అందరూ సర్కస్ డ్రిల్ చేసుకుంటూ వచ్చిన ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ ఎక్కడ పోయినా తవ్వుతున్నారు. ఎందుకంటే మేము అభివృద్ధి చేస్తున్నాం చూపిస్తున్నారు. ఎలక్షన్స్ కనుక డేట్ వచ్చేసిందంటే, నోటిఫికేషన్ వచ్చిందంటే ఈ ప్రక్రియ పూర్తి కావాలి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ప్రజాపాలనలో ఫెయిల్ అయినాము, ఆరు గ్యారెంటీలు ఫెయిల్ అయినాయి. ఈ మౌనార్ ఎమ్మెల్యే ఇచ్చిన ఏడవ గ్యారెంటీ కూడా ఫెయిల్ అయింది. అన్ని అక్రమ దందాలు అక్రమ కేసులు నడుస్తూనే ఉన్నాయి యథాప్రకారం. అంటే రాజకీయము పార్టీ మారింది కానీ దోపిడి మారలేదు, జేబులు మారినవంతే. దోపిడి మారలేదు, జేబులు మారినవంతే. కాకపోతే ఈ ఆగమేఘాల మీద ఏం చేస్తున్నారంటే మేము ఓడిపోతామనే భయం లోపల ఒక ప్రత్యేకమైన ఒక సామాజిక వర్గాన్ని ప్రతి వార్డులో ఒక ఐదారు వందల ఓట్లైనకి ఒక కుట్రపూరితమైన చర్యను ప్రారంభించారు. ఒకటే సామాజిక వర్గాన్ని, ఒక వర్గాన్ని అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఒక ఐదు వందల ఓట్లను అక్కడక్కడక్కడక్కడ వేసుకుంటూ పోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా మేము గెలుస్తామని. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఏదైతే డివిజనల్ను విభా విభజించి చేస్తున్న మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాప్ను ఇది రహస్యంగా దాపాల్ దాపెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని ఖచ్చితంగా డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపల్లో కానీ ఇంకా ఇతరత్ర చోట్లల్లో డిస్ప్లే చేయాలి. తర్వాత ఏ వార్డులో అయినా సరే ఇప్పుడు బండమీదపల్లి కుర్మాయంగా బతికే ఉన్నాడు, నలభై ఏళ్ళ సర్పంచ్ ఆయన. అన్న వాళ్ళు ఒకసారి సర్పంచ్ కౌన్సిలర్లు అంటే గల్లీ ఊకే చెప్పగలుగుతాడు ఏందని ఇప్పుడు వచ్చిన దాడు చూస్తున్నాడు, తను కూడా మాట్లాడతాడు. ఇవన్నీ ఏంటంటే అధికార పార్టీ కనుసన్నలల్లో కేవలం ఓడిపోతామనే భయంతోన వాళ్లకు పెటెంట్ ఉన్న కొన్ని ఓట్లను కలుపుకొచ్చి ఒక సామాజిక వర్గాన్ని ఒక ఒక తెగను తన వైపు వేసుకోవడం అనేది కుట్రపూరితమైన చర్య. ఇంకొకటి ఏమవుతుందంటే సీఎం పేషీలో ఒక అరవై మంది సీఎం సామాజిక వర్గానికి సంబంధించిన ఆఫీసర్సే ఉన్నారు కాబట్టి అక్కడ ఏమవుతుంది మొత్తం ఒక ప్రక్రియ. ఈడ మున్సిపల్ కమిషనర్ కూడా ప్రజాప్రతినిధికి సంబంధించిన సామాజిక వర్గం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అనుమానాలకు తావిస్తుంది. మేము తెలంగాణ బీసీ మహాసభ నుంచి మెట్టుగాడి శ్రీనివాస్, నేను వ్యవస్థాపక అధ్యక్షుని, జాతీయ అధ్యక్షుని.
మేము డిమాండ్ చేస్తున్నది జిల్లా కలెక్టర్ని ఏంటంటే అఖిల పక్షాన్ని కూర్చోబెట్టాలి. అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి ఏ వార్డుకి మీరు పోతున్నారు, అక్కడ స్టార్టింగ్ పాయింట్ ఏంది, మీరు ఏ ఎక్కడ పోయి మూడు వేల మూడు వందల ఓట్లకు నిబంధనల ప్రకారము క్లాక్ వైజ్ తీసుకుపోతే ఎక్కడ ఎండ్ అవుతుంది మీ మీ ఓటర్ మీ యొక్క సంఖ్య, అక్కడున్న లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఈ రకంగా మేము వార్డు తీస్తున్నాము. మీరు నమ్ముతారు నమ్మరు, ఇప్పుడు ఒక ఒకటే కుటుంబము రోడ్ అవతల ఉంటే విడిపోవాల్సిన పరిస్థితి జరుగుతాయి. ఇప్పుడు రామచంద్ర అన్న చెప్తాడు జిల్లా అధ్యక్షుడు. కాబట్టి అఖిల పక్షాన్ని కూర్చునబెట్టి ఖచ్చితంగా దీన్ని సమయం పొడిగించి ప్రజా సంఘాలను, అనుభవం ఉన్న సీనియర్ సిటిజన్స్ను, ఇంకెవరన్నా గతంలో పనిచేసిన మున్సిపల్ సిబ్బందిని ఉంటే తీసుకొని తొందరపాటు ఏం లేదు, ఖచ్చితంగా ఈ పునర్విభజన కార్పొరేషన్ మహబూబ్నగర్ పెద్ద చరిత్ర ఉన్న పెద్ద జిల్లా, హెడ్ క్వార్టర్స్ ఇది గుండకాయలాగా, దీనికి మీరు కార్పొరేషన్గా మొదటి ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి మీరేదో పదవికాంక్షతోన కకృతి పడి ఏదో చేస్తా అంటే ఎవరు ఆగరిడా. ఖచ్చితంగా న్యాయ పోరాటం కూడా చేస్తాం. జిల్లా కలెక్టర్ గారిని మీ మాధ్యమాల ద్వారా కోరేది ఏంటంటే ఇది పూర్తిగా పారదర్శకత లోపించిన ప్రక్రియ, అధికార పార్టీకి వత్తాసు పలికిన ప్రక్రియ, ఒక వర్గానికి పెద్దపీట వేసే కుట్ర ఇది. కాబట్టి ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే స్థానిక సంస్థ రిజర్వేషన్ ఇస్తామని బిల్లు పాస్ చేసి మీరు షోపుటప్ చేసిండ్రో, ఇప్పుడు బీసీలకు ఎక్కడన్నా ఒక రిజర్వేషన్ ఒకవేళ మీరు ఇస్తే కూడా అక్కడ మీరు వేసిన ఓట్ల ఏదైతే కొంత మీరు కుట్రపూరితంగా కొన్ని ఒక సామాజిక వర్గాన్ని తీసుకొని చేసి ఉన్నారో ఆ ఓటర్లలో కూడా బీసీలు ఉంటారు. అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు దూదేకుల వాళ్ళు ఉంటారు, ఇంకెవరో ఉంటారు, వాళ్ళు వచ్చి బీసీ కోటను కొట్టుకొని పోతారు. కాబట్టి ఇదంతా ఏంటంటే రాజ్యాంగ విరుద్ధంగా, ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కాలపరిమితి పెంచి మళ్ళా అనుభవమున్న సిబ్బందిని పంపించి నిబంధనల ప్రకారము అరవై డివిజన్లను సమతుల్యం పాటించి పారదర్శకంగా దీన్ని విభజించాలని తెలంగాణ బీసీ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.